Nalgonda జిల్లా దామరచర్ల మండల కేంద్రంలో మారుమూల గ్రామ పంచాయతీ తండాకు చెందిన గిరిజన యువ నాయకుడు సామాజిక సేవారంగంలో మేటి గ్రామంలో సొంత ఖర్చులతో ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూనే నిరుపేద కుటుంబాలకు ఆసరాగా అండగా సామాజిక సేవలు అందిస్తూ వస్తున్నాడు. అదేవిధంగా వందలాది మంది విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్, ప్రోత్సాహక బహుమతులు, ఆట వస్తువులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నల్గొండ జిల్లా దామరచర్ల మండల కేంద్రంలో మారుమూల గ్రామ పంచాయతీ తండాకు చెందిన గిరిజన యువ నాయకుడు సామాజిక సేవా రంగంలో మేటి గ్రామంలో సొంత ఖర్చులతో ఎన్నో అభివృద్ధి పనులను చేస్తూనే నిరుపేద కుటుంబాలకు ఆసరగా అండగా సామాజిక సేవలు అందిస్తూ వస్తున్నాడు. అదేవిధంగా వందలాది మంది విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్, ప్రోత్సాహక బహుమతులు, ఆట వస్తువులు అందచేయడం జరిగింది. యాచకులకు అల్పాహారాలు, దుప్పట్లు పంపిణీ చేశారు. మానవ సమాజం మనకేమిచ్చింది అనేది కాకుండా మనం సమాజానికి ఏమిచ్చామన్నది ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాడని వారు వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాజిక సేవల ద్వారా ఎంతో సంతృప్తి ఉంటుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో శివనాయక్ యువసేన సభ్యులు సతీష్, సురేష్, ఆదిత్య, మహేష్, శ్రీకాంత్, మధు, జగదీష్, సాయి, సైదులు, వంశీ, రాంబాబు, అనిల్, గణేష్, సైదిరెడ్డి, అశోక్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శివానాయకు దామరచర్ల ఈరోజు మన షాద్నగర్లో ఇక్కడ ఆనంద నిలయంలో మన పిల్లలందరికీ పండ్లు, క్యారం బోర్డు, ఆ బుక్స్ కూడా ఇచ్చేయి. ఈరోజు మన మిర్యాలగూడ ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రాంగణంలో యాచకులు ఏదైతే దరిద్ర దిగి ఉండి వాళ్ళ పరిస్థితి బాగలేక అనాథ స్థితిలో ఉండి ఎవరు లేని దిక్కుముక్కు లేని స్థితిలో ఉంటే మనోళ్ళు మన శివానాయకు దామరచర్లకు చెందిన శివానాయకు తమ్ముడు ఇంత మంచి గొప్ప ఆలోచన చేసి వాళ్ళకు చూసి ఫలించి అక్కడ కొంతమంది అక్కడ కొంతమంది అక్కడ కొంత పడుకుంటుంటే వాళ్ళకు చూసి ఫలించి వాళ్ళకు సహాయం చేయాలనే మానవతా దృక్పథంతో మంచి ఆలోచన చేసి.